VeterinaryVignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. మీరు తంబు నెయిల్ చూడగానే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. చూడి గొర్రెలకు సీమంతం, గొర్రె కాపర్లకు అధిక లాభాలు అనే వార్తను కూడా మీరు ఒకసారి చూడండి. వార్తను నేను ఒక్కసారి బ్రీఫ్గా చదువుతాను, వినండి. మండల పరిధిలోని నర్సాపురం గ్రామంలో చూడి గొర్రెలకు సీమంతం కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ రమేష్ అండ్ విర్బాక్ కంపెనీ సిబ్బంది చూడి గొర్రెలకు డివార్మింగు, ఆ తర్వాత ప్రతి నెల 10 రోజుల పాటు గ్రోవిప్లెక్స్ లిక్విడ్ ఫీడ్ సప్లిమెంట్ తాగించారు. తాగించిన తర్వాత తల్లులు పిల్లలు బలంగా ఉన్నాయని, శరీర బరువు బాగా పెరిగిందని గొర్రెల కాపర్లు సంతోషం వ్యక్తపరిచారు. ఇది బ్రీఫ్గా చెప్పానండి. సరే, మొత్తానికి ఈ వార్త యొక్క ప్రాముఖ్యతను గుర్తించి వీడియో చేయాలని నిర్ణయించుకున్నాను. సరే, ఇక అసలు వీడియోలోకి వెళ్దాం. నాకు ప్రతిరోజు గొర్రెలు మేకల పెంపకందారుల నుంచి ఎన్నో ఫోన్ కాల్స్ వస్తుంటాయి, వాట్సాప్ మెసేజెస్ వస్తుంటాయి. వాటిల్లో కొన్ని మీరు వినండి. మా గొర్రె పిల్లలు గొర్రెలు నిలబడలేకపోతున్నాయండి, వెనక కాళ్ళ మీద లేచి నిలబడలేకపోతున్నాయి, ముందు కాళ్ళపైనే ఉంటున్నాయి, కాళ్ళు నిటారుగా పెడుతున్నాయి, లేపితే కానీ లేవట్లేదు, వణుకుతున్నాయి, పాలు తాగట్లేదు, శ్వాస కష్టంగా ఉంది, డొక్కలు కొట్టుకుంటున్నాయి, పారుతున్నాయి, దగ్గుతున్నాయి, నీరసంగా ఉన్నాయి, వెంట్రుకలు రాలిపోతున్నాయి, వేరే జీవాల వెంట్రుకల్ని ఫెన్సింగ్ను నాకుతున్నాయి. ఇలాంటి ఎన్నో సమస్యలు రోజు రైతులు చెప్తూనే ఉంటారు. చూపిస్తున్న వీడియోలు కూడా వారు పంపించిన వీడియోలే. ఇట్లాంటి అనేక రకాల సమస్యలు చాలామంది రైతులు నిత్య జీవితంలో ఎదుర్కొంటూనే ఉంటారు. నేను చెప్పినటువంటి ఈ లక్షణాలన్నీ ఏదో ఒక లక్షణం కానీ కొన్ని లక్షణాలు కానీ మందల్లో కనబడడానికి కారణం ఏంటి అనే విషయం తెలుసుకోవడం చాలా అవసరం. అప్పుడే ఆ కారణాలను ఏ విధంగా నివారించాలి, చికిత్స ఏ విధంగా చేయాలి అనే విషయం మనకు అర్థమవుతుంది. అంతేగాని ఒక్కొక్క లక్షణానికి ఒక్కొక్క ఇంజెక్షనో ట్యాబ్లెటో టానిక్ వాడడం అసాధ్యమనే విషయం తెలిసిందే. సరే, ఈ సమస్యలన్నిటికీ ప్రధాన కారణం ఏంటి అనే విషయానికి వస్తే, చూడి గొర్రెలు మేకల్లో ప్రధానంగా చూడి సమయంలో పోషక లోపం ఉండడం, వాటికి కావాల్సినటువంటి మాంసకృత్తులు, అమైనో యాసిడ్ సరిగ్గా అందకపోవడం. రెండవది ఖనిజ లవణాలు, అంటే గురుతర ఖనిజ లవణాలు కానీ సూక్ష్మ ఖనిజ లవణాలు కానీ సరిపోల్లో అందకపోవడం, విటమిన్లు సరిపోను అందకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ ఉత్పన్నమవుతాయి. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలన్నీ నివారించబడాలంటే చూడి దశలోనే శ్రద్ధ తీసుకోవడం అనేది చాలా అవసరం అని మీకు అర్థమైంది కదా. అంతేగాని ఈనిన తర్వాత తల్లికి పిల్లలకు వైద్యం చేస్తే ప్రయోజనం అంతంత మాత్రమే ఉంటుంది. సరే, ముందు చూపుతో సూడి దశలో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మందలో ఉన్నటువంటి చూడి గొర్రెలను మీరు ముందు ఐడెంటిఫై చేయండి, వాటికి శ్రీమంత కార్యక్రమం నిర్వహించండి, ఒక ఫంక్షన్ ఏర్పాటు చేయండి. ఈ సీమంతం కార్యక్రమంలో 3 ప్రధాన పనులు చేయాల్సిన అవసరం ఉంటుంది. నెంబర్ 1, గొర్రెలన్నిటికీ డివార్మింగ్ చేయడం చాలా అవసరం. డివార్మింగ్ చేసిన తర్వాత ఒక 5 రోజుల పాటు లివర్ టానిక్ తాగించాలి. నెంబర్ 2, ఉదయమిన్ మీరు వీడియోలో చూస్తున్నారు. ఈ ఖనిజ లవణ మిశ్రమాన్ని ప్రతిరోజు వాడాల్సి ఉంటుంది. దీంట్లో విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, శతావరి అనే హెర్బల్ ప్లాంట్ ఉంటుంది. ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు 5 నుంచి 10 గ్రాములు ఒక్కొక్క గొర్రెకు అందించాలి. దానా ద్వారా లేకపోతే తౌడు ద్వారా కలిపి రెగ్యులర్గా మంద అంతటికి అందించడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. దీన్ని వాడడం వల్ల గొర్రెలకు, పిండంలో ఉన్న పిల్లలకు విటమిన్లు, మినరల్స్ అన్నీ అందే అవకాశం ఉంటుంది. ఇక రెండో ప్రోడక్ట్ మీరు వీడియోలో చూడండి, ఇది మీనోవెట్ గ్రాండ్. ఇది లిక్విడ్ ఫీడ్ సప్లిమెంటు, ఒక multi vitamin syrup, multi mineral syrup, betaine కూడా ఉంటుంది. ఈ సిరపులో అమైనో యాసిడ్స్ అన్నీ లభ్యమవుతాయి, విటమిన్లు, ఖనిజ లవణాలు, అశ్వగంధ మొదలగు హెర్బ్స్ కూడా దీంట్లో ఉంటాయి. దీన్ని కూడా ప్రతిరోజు 5 నుంచి 10 మిల్లీలీటర్లు ప్రతి నెల 10 రోజుల పాటు చూడి కాలంలో అందిస్తే పోషక లోపం అనేది ఉండదు. ఈ 3 పనులతో మీరు శ్రీమంత కార్యక్రమం చేశారనుకోండి, ఇందాక మనం చాంతా లిస్ట్ చెప్పుకున్నాం సమస్యలన్నీ, అటువంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. మీరు రోజు చికాకు పడడం అనేది తప్పుతుంది, తల్లి ఆరోగ్యంగా ఉంటుంది, తల్లి దగ్గర పాల ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది, తద్వారా పుట్టిన పిల్లలకు పాలు ఎక్కువ అంది అవి ఆరోగ్యంగా ఉంటాయి. గర్భంలో కూడా పిల్ల బరువు ఎక్కువ పెరుగుతుంది. ఈనిన తర్వాత కూడా పుట్టినప్పుడు శరీర బరువు ఎక్కువగా ఉండి పుడుతుంటాయి, బరువు కూడా తొందరగా పెరుగుతాయి. 3 పనులు కనుక మీ చౌడి గొర్రెలకు తూచా తప్పకుండా ఆచరిస్తే తప్పనిసరిగా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని మీకు ఇప్పటికే అర్థమైందని నేను భావిస్తున్నాను. ఇది ఈరోజు టాపిక్ అండి. రోజు మీరందరూ జీవాలు, జీవాల పిల్లలు అనేక సమస్యలతో బాధపడుతూ మీరు కంగారు పడుతూ నష్టపోవడం కంటే దూరదృష్టితో చూడి దశలోనే శ్రద్ధ తీసుకుంటే బాగుంటుంది కదూ. అందరికీ ధన్యవాదాలు.